గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు మధ్య ఒక రెండు చిన్న విషయాలు చెప్పాలి సార్ మీకు ఏంటంటే అప్పుడే కొత్తగా పెళ్ళైన నవదంపతులు వాళ్ళు హనీమూన్ కని చెప్పి వెళ్ళారు బయటికి ఈ మధ్య నాకు తెలిసిన స్టోరీ కొత్తగా పెళ్ళైన భార్యని పక్కన పెట్టుకొని ఎవరో హోటల్ ఎవరో రోడ్డు మీద వెళ్లే వాళ్ళు బస్సులో వెళ్లే వాళ్ళు ట్రైన్లో వెళ్లే వాళ్ళు లేకపోతే ఫ్లైట్లో పక్కన కూర్చున్న వాళ్ళు పక్కనే కొత్తగా పెళ్ళైన వైఫ్ని పెట్టుకుని వేరే వాళ్ళని వేరే ఆ భర్త వేరే స్త్రీని అసలు టాప్ టు బాటం వెళ్ళేంత వరకు చూస్తూ అలాగే ఇక అతనికి ప్రాక్టీస్ అది పాపం ఐదేళ్ళు అయింది పెళ్ళయి ఈ నేమిటి ఇలాగే ఎందుకు చూస్తున్నాడు నేను నచ్చలేదా లేకపోతే అందరూ ఇలాగే ఉంటారా వీళ్ళు ఎందుకు ఇలా చూస్తారు నాకెందుకు మా వారిలాగా వేరే వాళ్ళు ఎవరు కనపడరు మా వారి కన్నా అందంగా వేరే వాళ్ళు ఎవరు ఎందుకు కనపడరు అసలు ఆ దృష్టితో నేను ఎందుకు చూడను ఈయనెందుకు అలా చూస్తున్నారు అనేది ఈవిడ నిజంగా నిజంగా పాపం వస్తుంది కదా అంటూ ఉంటుంది అది పాపం వస్తుంది కదా అని ఒక సంతృప్తి పడి పాపం ఆవిడ ఊరుకుంటుందమ్మా ఏం చేయలేక కానీ దానికి పరిష్కారం ఏంటంటే నిలబెట్టి అడిగేయాలి మనుషులు అవసరమైతే అడిగేయాలి కదండి ఎంత బాధ పాపం ఆడవాళ్ళు చాలా మందిలో ఉండే ఒక సెంటిమెంటల్ సైకాలజీ ఏమిటంటే పొతడు పొతడు వాడు ఎంత ఏడుపుకు తింటున్నా సరే తగులుతుంది ఖచ్చిత ఎందుకమ్మా తగిలేదు ఎవరికి మీ భర్తకైనా ఈ విడివిడ భర్తకరే పోతున్నా అది ఆవిడకి తగులుతుంది కదా అంతకంటే ఏమిటయ్యా నీ ప్రవృత్తి ఏకాంతంగా ఏమిటైపోతుంది ఈ రోజుల్లో అప్పుడే పూర్వం అయితే భయపడవచ్చు ఇవాడు అంత ఇదేం లేదు హైగా కూర్చోబెట్టి ఏమిటిది నేను ఇందాక చూశాను ఏంటి పరిస్థితి ఇప్పుడు అందం గురించి కూడా మాట్లాడద్దు అందం గురించి వ్యాపారాలు చేస్తారా అవునండి చేసుకున్నప్పుడు ఉన్న అందం తర్వాత ఉండదు చేసుకున్నప్పుడు లేని అందం తర్వాత వస్తుంది ఆ దాన్ని బట్టి ఉంటుందా అందంగా లేకపోయినా కూడా చూడటం తప్పే అది ఒక తాడి కట్టావు అగ్నిసాక్షిగా కట్టుబడి ఉండాల్సిందే భర్త అయినా సరే భార్య ఆ దృష్టితో వేరే వాళ్ళని చూస్తున్నారు కదా మరి అలా చూస్తే ఏమనిపిస్తుంది అది మీకు ఇలా సంతృప్తి పడ్డామనేది చూడండి ఇది తాత్వికంగా తప్పు ఇది ఏమి చేయలేక ఆ పాపం తగులుతుంది కదా తగులుతుంది కదా అంటే ఎప్పుడో అప్పుడు ఏదో జన్మలో ఏదో పాపం తగులుతుందని మీరు సంతృప్తిపడి ఊరుకుంటారా ఇక్కడ జీవితం నాశనం అవుతుంటే ఖచ్చితంగా నిలబెట్టి అడిగేయలసింది తేలిపోతుంది అది ఖచ్చితంగా మంది మారుతారమ్మా మొగాళ్ళు కూడా ఇవేమి ఇది ఉన్నంత రౌడీజంగా లేనిపోయింది అన్నీ అన్నయ్య అయ్యి బాబోయ్ ఇది ఎలా అడుగుతోంది అంటే ఏమిటో అని వాడు భయపడిపోతాడు దానికి దానికి దాని పరిష్కారం దానికి ఉంటాయి నాకు నాకు తెలిసిన ఓ కుటుంబం చెబుతాను నాకు పేర్లు వద్దు విషయం వద్దు భర్త ఏదో ఇలా వేరే చూపుల్లో ఉన్నాడంటే ఏం చేసింది తెలుసా పెళ్ళి అయ్యి ఐదేళ్ళు ఆరేలేదు ఇవి చక్కగా ఒక కురా రిక్షాల సినిమాకి వెళ్ళి వచ్చింది చక్క కుక్కగా అటుకు చెప్పు దేబా బెస్ట్ పని ఆ పని చూడగా చేసింది చూడగా చక్క చూస్తుండగా దిగింది ఏమిటి ఇలా అన్నాడు నువ్వేమిటి అలా అన్నాడు నేను మానేస్తాను నువ్వు మానేయను సుఖంగా అంజు దాంపత్యం సుఖంగా ఉండాలి ఎప్పటికీ బాగుంటారు వాళ్ళకి ఆ భయడు ఆవిడ చెప్పిన సరదాగా నేను ఇలా చేశాను నువ్వు కాదు స్టోరీలు అవ్వమ్మా ఈ విషయం వల్ల బుద్ధి రావాలి ఆ చర్య ఏదో తీసుకోవాలి కనీసం చర్చించడానికైనా మనం భయపడుతూ ఉంటే మనం ఏదో సంతృప్తి పడి ఆ పాపం ఎప్పుడో పీడిస్తుందో లేకపోతే ఈయన మీద కోపాన్ని అత్తగారి మీద చూపించడం అది అనవసరం నేరుగా ఎవరు దోషం వారిని పట్టుకుంటే మంచిది అమెరికాలో ఉన్న నా స్నేహితురాలు ఊర్లో ఊళ్ళోకి వచ్చి ఏంటి రాలేదంటే కలలేదంటే అంటే మా అమ్మ వాళ్ళు ఇంట్లో దింపేశాడు మా వారు హా వచ్చిన వెంటనే ఫస్ట్ ఫ్రెండ్స్తో ఒక ఒక గ్రూప్గా ఏ గోవాకో ఇంకెక్కడికో ఇంకెక్కడికో వెళ్తారట ఆ తర్వాత ఇండివిజువల్గా ఒక పార్టీ ఉంటుంది వీళ్ళకి ఇదంతా కూడా వైఫ్ని వదిలేసే పిల్లల్ని వదిలేసే మరి నువ్వు అడగ ఈ విషయంలో అన్నాను అని అంటే వాళ్ళు వేరే వేరే అమ్మాయిని నేను తీసుకుని వాళ్ళు ఫ్రెండ్స్ ఒకసారి ఇండివిజువల్గా ఒకసారి ఇలా పెడతారట ఇది వాళ్ళ సాంప్రదాయం అంట అని సో డబ్బు ఉన్న వాళ్ళ ఆలోచనలు ఇలా ఉంటాయేమో మధ్యతరగతి వాళ్ళ అనువాసనంగా చేసుకున్నాను నేను అని చెప్పాను దాని బాధ నిజంగా సార్ ఇలా చేస్తే వాళ్ళకేం ఆనందం సపోజ్ భార్య ఇలా చేస్తే ఆ ఒక ఆలోచన ఉంటే ఆత్మ సర్వభూతాన్ని వేదాంతం అర్థమైంది సార్ ఆ ఒక్క ఆలోచన వస్తే మరి ఆ ఆలోచన వచ్చేలా మీరు చేయాలంటున్నారు మీరు ఎన్ని సమస్యలు చెప్పినా ఇదే పరిష్కారం ఆ ఆలోచన వచ్చేలా సఫర్ అవుతున్న వాళ్ళు చెయ్యాలి మీరు చేయకపోవడం భయం వల్ల చేయకపోవచ్చు సున్నితంగా ఉంటారు కొంత అది అది కానీ తగ్గించుకునే గాంభీర్యం అన్నది అది మీరు కఠినంగా ఉండదు ఖచ్చితంగా ఉండండి ఏం మీకు అన్యాయం జరుగుతోంది అడగడానికి ఏముంది దాంట్లో అది ఒక పొరపాటు ఉంటే సరి చేస్తారు కదా నేను ఆ ఉద్దేశంతో చూడలేదు నా చూపే అంతా ఎంత చెబుతాడు కదా పోలేదు చెప్పనేడి అతని అతని వివరణ అతను అది సమస్యలు చర్చించుకోవడం మనకి పెద్ద అవసరం లేదు అన్నిటికీ పరిష్కారం ఏమిటంటే మనకి తెలుగులో చెప్పిన మధ్యంతో మనం ముగించుకుంటే మంచిది గురుడు ఏ జీజనరించిన నరవర అప్రియము తన మనం తాను నవి ఏ జీకి పరాయణము పరమ ధర్మ భారతంలో ఆంధ్ర మహాభారతంలో తెనగారు శాంతి పర్వంలో చెప్పినటువంటి పద్యం భీష్ముడు చెబుతాడు ఇతరులు ఏ పని చేస్తే మనకి బాధ అనిపిస్తుందో అది ఇతరుల పట్ల మనం చేయకుండా ఉంటే అంతకంటే మించిన ధర్మం ఏమి లేదు అన్ని ధర్మశాస్త్రాలు ఇంతే చెప్పాయి వ్యాసుడు చెప్పిందని యథాతథ అనువాదంలో చాలా చక్కగా చెప్పాడు దీన్ని కనుక ఆంధ్రపత్రిక ఉండేది మంచి పెద్ద అసలు అది ఒక్కటే పత్రిక అప్పట్లో పత్రిక అంటే ఆంధ్రపత్రిక దాంట్లో ప్రతిరోజు వాళ్ళు సంపాదకీయం పైన ఈ పద్యం విషయం ఇది ఒక్కటి చాలు ప్రపంచాన్ని బాగుంది అంచేత ఈ తప్పు చేస్తున్న వాళ్ళైనా వాళ్ళు తిరగాలి మనం తిరగేసి ఆలోచించుకోవచ్చు వాళ్ళని ఆలోచించుకోకపోతే ఆలోచించుకోవాల్సిన పరిస్థితిని మనం కల్పించాలమ్మా అది మేము గురజాడవారు దిద్దుబాటు కథ మొట్టమొదటి కథ అదే అంటారు తెలుగు సాహిత్యం దిద్దుబాటు కథలో గురజాడవారు అదే చెబుతారు భర్తకి పాఠం చెబుతుంది సున్నితంగానే చెబుతుంది దానికోసం విడవలు అక్కర్లేదు గొడవ సున్నితంగానే చెబుతుంది చెప్పొచ్చు మన పురాణ కథల్లో కూడా అలా చాలా ఉన్నాయి అలాంటివి మనం చదువుకుని తెలుసుకుని చేసుకుంటే సరిపోతుంది ఇన్నాళ్ళు మీ దాంపత్య జీవితంలో మీ ఇద్దరు అలగడం కానీ లేదు మీ అహం చూపించడం కానీ అది లేదంటే మీ మెయిల్ ఈగో చూపించడం కానీ ఎప్పుడైనా జరిగిందమ్మా మీరంటే చాలా ఇష్టం ఆవిడకి నాకు అర్థమైంది మీరంటే విపరీతమైన ప్రేమ అందుకని ఆవిడే మాట్లాడారు నాకు అర్థమైంది అడుగుతాను కళ్ళు ఎర్రబడ్డాని అడిగారు అంటే మీ మీద ఎంత కాన్సన్ట్రేషన్ ఉందో చూడండి చంటి పిల్లలు చూసుకున్న చూసుకుంటున్నారు కదా ఆ ప్రేమ ఆవిడలో కనపడుతుంది సంప్రదాయం కూడా ఏం చెప్పిందంటే పిల్లలు పుట్టి వాళ్ళకి ఒక ఇరవై ఏళ్ళు వచ్చాయంటే భర్త బిడ్డతో సమానం భార్య అంతే కుత సమయం ఇంకప్పుడు వేరే వాంచలవి సహజంగా తగ్గిపోతాయి అవి పెద్ద విషయాలకు కానీ కేర్ అంటే అందుకని కేర్ తీ జాగ్రత్తలు తీసుకోవడం ఆ బాధ్యత పెరుగుతుంది అందుకే చాలా జాగ్రత్త తీసుకుంటాను వేదిక మహాడుతం ఉంటే ఎదురుగా ఉంటే ఇలా ఇలా చూపిస్తుంటే ఒకసారి ఆపేమని అంటే అప్పుడు రెండు గంటలు దాటిపోయింది రెండు గంటలు దాటి మాట రెండు గంటలు మాడతాను సాధారణ ఒక్కోసారి భావ విషయంలో సబ్జెక్టు అవకాశాలు అవి పెరిగితే కొంచెం అలా చూపిస్తుంది ఏంటిది అది అది ప్రేమతో ఉన్నాయి కదా అలా మాకు అంటే దాంపత్యంలో సహజంగా వచ్చే చిన్న చిన్న చీటపట్లు చెట్టుపట్లు ఉంటూనే ఉన్నాయి కానీ ఒక సద్గుణం ఆవిడలోనూ నాలోనూ కూడా ఏంటంటే దీర్ఘకాలం దాన్ని అట్టి పెట్టుకోకపోవడం నా కోపం గురించి అయితే ఆవిడ చెబుతుంది అలాంటిది చెప్పు వస్తుంట అలా వెళ్ళేలా వచ్చి సరికి పానే పోతుంది అనగానే పోతుంది అనగానే పోతుంది పైగా నేను ఎప్పటికీ ఉపకారాలు కాస్త ఎక్కువేదంటా కారం తక్కువైతేనే అడుగుతాను నేను ఎక్కువ అడగను ఒక్కోసారి కళ్ళ నీళ్ళు వస్తున్నాయి అంటుంది అమ్మ గుర్తు వచ్చిందంటారు కానీ కారం ఎక్కువైందని చెప్పండి ఎందుకంటే ఎక్కువైంది అన్న చప్పు తిండి పట్టేస్తుంది చెప్పండి ఎక్కువేలా తింటాను మా ఇంట్లో కొంచెం కారాలు ఎక్కువే ఉప్పు సరే మామూలుగానే ఉంటుంది అది ఎలా ఎక్కువైతే తినలేదు అవి ఉన్నాయి సహజంగా ఉండేవి మామూలుగా ఉంటాయి కానీ నాకు నా తత్వశాస్త్రం నాకు నేర్చుకుంది చిన్నప్పటి నుంచి స్వభావం కూడా అంతే మా అమ్మ ద్వారా నేర్చుకున్నది శాస్త్రం ద్వారా ఇంకా పెరుగుతుంది టాటాకు మంట అంతే తక్కువనే ఇలా లేస్తుంది చల్లని కూడా ఆవిడ నేర్చుకున్న టెక్నిక్ ఏంటంటే అనుభవం మీద ఆ కాశ్చేపు ఓహో వెంటనే వంటింట్లోకి వెళ్ళిపోతుంది అలాగే బావలేదు అనేసి ఇంకా అప్పుడు కనుక వాదన పెరిగింది అనుకో ఏమవుతుందో తెలియదు మా అమ్మ వెనకాల ఉండి ఉండి నాకు నేర్చుకున్నాను అది గురించి మా అమ్మ నుంచి బోల్డ్ అనుభవం ఈ మధ్య దాకా మా అమ్మ నా దగ్గరే ఉంది మా అమ్మ చాలా సౌమ్యరాలు ఎందుకో ఆడుపల్ల దగ్గర ఉండకూడదు అంటున్నారు కదా మా అమ్మ నా దగ్గర ఉండమంటే ఆడపిల్ల వాళ్ళ దగ్గర ఎలా ఉంటానమ్మా అంటుంది నాకు రావట్లేదు అబడ వాడి మూడ్ ఫీలింగ్ దొలిమేనండి చక్కగా తెచ్చుకుని ఒక ఎడ దించుకోండి కదా హాయిగా ఆనందంగా ఉంటుంది నేను చిన్నప్పుడు కూడా మా అమ్మ దగ్రే ఎక్కువ ఉండేదని ఇనికి అర్థమైంది ఆ విషయం మా అమ్మ అంటే కొంచెం అటాచ్మెంట్ లెత్తగార్ మీ ఇంట్లో ఉన్నప్పుడు నిజంగా మీ మనసులో ఒక అల్లుడుగా మీరు ఏమనుకున్నారు నేను అప్పుడు బజల్ చెప్పానమ్మా ఆవిడ పట్ల నాకు ఈవిడ పట్ల ఉండేది ప్రేమ ఆవిడ పట్ల ఉండేది భక్తి ఒక మాటలో చెప్పాలంటే మా అమ్మకంటే కూడా మా అత్తగారికి ఒకటి అంటే నేను స్వభావం గురించి కాదు ఆ సేవ మా మావగారికి పక్షపాతం ఏదో వచ్చింది కదా వచ్చి పన్నెండేళ్ళు మంచంలో ఉండిపోతే ఇక ఈ సుమతి అనసూయ ఎవరో సరిపోరండి ఆవిడకి అంత సేవ చేసింది పైగా ఆయనకి మనస్సు కూడా పనిచేయట్లేదు మెంటలే డిటీరియల్ ఎవరు చేస్తున్నారో తెలియదు చేస్తున్న సేవ భారీ చేస్తుందనే విషయం తెలియదు మా మా మావగారికి చెట్టిన నాగేశ్వరరావు గారికి తెలియదు కానీ అటువంటి మనిషిని మంచంలో పెట్టుకున్నా కూడా వెళ్ళిళ్ళు మానేసి పురుళ్లు మానేసి పుణ్యాలు మానేసి బంధువులను వదిలేసి సమస్త శుభ శుభకార్యాలు వదిలేసి భర్తే నాకు ముఖ్యం నేను ఎక్కడికే రాను అని చెప్పి ఎలా చేసేదంటే మళ్ళీ వైభవంగా స్నానం చేసి మంచిపాట్లు కట్టించి ఏదైనా పిండి వంట ఆయనకి ఇష్టమైన పిండి వంటలు ఏమన్నా ఆ నా పిండి వంట చేసి తిన్నా తినకపోయినా నోటికి అలా తగిలించి ఇప్పుడు తిన్నాం ఇక ఎవరు ఉంటారు ఈ కారణం అసలు అలాగే ఇప్పుడు ఆవిడ మా ఇంట్లో ఉంటాను ఆవిడ వెనకముందు నేను అడిగి పిలిపించుకున్నాను ఎందుకంటే అక్కడ చను ఎక్కువ సహజంగా నీ దగ్గర ఉంటే బాగుంటుంది కదా తీసుకురా అంటే మన మా అన్నయ్యకి చె ఎందుకు అతను ఆయన బాగా చూసుకుంటారు ప్రాణప్రదంగా చూసుకుంటారు ఆయన పంపించమంటే ఆయనకే అనిపిస్తుంది కదా అందుకే రొద్దు బాబు మీరు బాగానే చూసుకుంటారు కానీ మాకు దగ్గర నుంచి అటు పెట్టుకోవాలి పైగా అప్పుడు మా అమ్మ పోయిన కొత్త మా అమ్మ లేదు కదండి మాకు అమ్మ కావాలి కదా పంపించారు సేవాభావం మా అమ్మకు మొదటి నుంచి నాకు వచ్చిన దగ్గర నుంచి అలవాటు ఉంది చూసాను నేను మా నాయనమ్మ గారికి ఇప్పటికి కూడా ఎనభై మూడేళ్లు ఇప్పటికీ ఉరుకుతూ ఉంటుంది అది ఎక్కడ పడుతుందో అని దాన్ని పట్టుకోవడం సగం పని చేస్తుంది ఈ తోటకూర నేను గెలలేనా నువ్వు గెల అని కూర్చుంటున్నా మా అమ్మ ఉన్నప్పుడు అలాగే చేసేది అది ఆ ముక్కలు ఏవో ఇలా బారాయి అమ్మాయి నేను దొరుకుతాయి చిన్నపిల్లలు నువ్వు చిన్నపిల్ల చిన్నపిల్లవు నువ్వేం జరుగుతావు అని అవి జరిగింది